అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మంచి అయితే మన ఖాతాలా, చెడైతే మంది ఖాతాలేసుడు బాగా అలవాటు ఉంటుంది పొలిటికల్ లీడర్లకు చాలా మందికి. hydra ను షురూ చేసిన కొత్తలో కొంతమంది జనాలు, మేధావులు, ఆఖరికి బీజేపీ వాళ్ళు కూడా hydra కు మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని ఛాతి ఉబ్బిచ్చి చెప్పిండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న ఇంటికి నోటీసులు ఇచ్చి పేదల ఇండ్లకు మాత్రము నోటీసులు ఇవ్వకుండా కూల్సుడు చూసి తుచ్ hydra అస్సలు మంచిది కాదని మాట మడితేసిండ్రు బీజేపీ వాళ్ళు. bandi sanjay అన్న అయితే నాలుక గరుచుకొని ఏమంటుండో ఈనుండ్రి. మంచోడు మంచోడు అంటే ముంచిపోయిండు అన్నట్టు hydra వాళ్ళు మంచోళ్ళు అనుకున్నాం, అక్రమార్కుల తాట తీస్తుంది అనుకున్నాం. కానీ అయినోళ్ళకి ఆకుల్లా కానోళ్ళకి కంచాల్లో పెట్టే కంతిరిది అనుకోలే, పెద్దోళ్ళకు నోటీసులు ఇచ్చి పేదోళ్ళ ఇండ్లు ఊలగొడుతుంది అనుకోలే, మొదలు ఎన్ కన్వెన్షన్ ఊలగొట్టంగానే వహ్వా hydra అనుకున్నాం, కానీ గిట్లా చేస్తుంది అనుకోలేదని నాలుకని మడత పెడుతుండు కేంద్ర సహాయ మంత్రి బండన్న గారు.
మేమనుకున్నాం hydra ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్తో ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుంది మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్టగొడతారు, పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాం. వాళ్ళంతా ఢిల్లీ నుంచి డైరెక్షన్. ఇలా రేపు మాపు ఏం చేస్తారు, brs పార్టీ అయ్యప్ప సొసైటీ పేరుతో కొన్ని కూల్చింది, అది పైసలు తప్పి. ఇలా hydra పేరుతో చేస్తారు, ఇలా మెల్లగా దీన్ని క్లోజ్ చేస్తారు. ఇక క్లోజ్ చేయాల్సిందే, మరి వట్టే క్లోజ్ చేయరు వీళ్ళు. పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి మళ్ళీ కలెక్షన్ చేస్తారు. కలెక్షన్ చేసి మళ్ళా ఢిల్లీ పైసలు పంపాలి. ఢిల్లీ పైసలు పంపాలంటే hydra అయినా వీళ్ళకి పెద్ద ఆయుధం, ఢిల్లీ పైసలు పంపడానికి.
సర్కారు మంచి ఉద్దేశంతో పనిచేస్తుందని మద్దతు ఇచ్చినాం కానీ పేద ప్రజల ఉసురు పోసుకుంటారు అనుకోలే, పేదల పొట్టగొడతారని వాళ్ళకు నిడవ లీడ లేకుండా చేస్తారని అస్సలు అనుకోలే అని చెప్పబట్టిండు. బీజేపీలే కాదు, అటు jagga reddy సాబ్ కూడా బాగానే గరమైతుండు hydra మీద. రింగ్ రోడ్ దాటి రాదని సీఎం చెప్పిండు కానీ సంగారెడ్డి కాడికొచ్చి ఊలగొట్టుడేంది, సీఎంకు ఫిర్యాదు అయితా అని అనబట్టిండు. అటు దానం నాగేందర్ కూడా hydra ను చూస్తేనే షీదరైతాండు. ఇక అట్లున్నది వీళ్ళ కథ.